నమస్తే, నేను Padala Goutham. మీకు ఈరోజు CVR గారు కొత్తగా తెలిపిన కొన్ని విషయాలను తెలియజేయదలుచుకున్నాను. మట్టి ద్రావణం వాడకంలో కొన్ని మార్పులు చేసి దాన్ని కొంతమంది రైతుల ద్వారా వాడించడం జరిగింది. పంట చేలలో ఆ పద్ధతి పాటించిన రైతులకు చాలా మంచి ఫలితాలు వచ్చాయి. వారు పంపించిన కొన్ని వీడియో క్లిప్పింగ్స్, ఫోటో క్లిప్పింగ్స్ ఇప్పుడు మీకు ఇందులో చూపెడతాను. నేను వాటి గురించి వివరిస్తూ మీకు ఆ విధానం గురించి వివరంగా తెలుపుతాను. వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు ఎడమ వైపున ఉన్నది CVR గారి పద్ధతిలో మట్టి ద్రావణం వాడకముందు, కుడివైపున ఉన్నది తర్వాత మట్టి ద్రావణం CVR గారు చెప్పిన కొత్త పద్ధతిలో వాడినటువంటిది. వాడకముందు పురుగు ఎదుగుదల సరిగా లేదు, పురుగు ఎక్కువ ఉంది. వాడిన తర్వాత కుడి వైపున చూసినటువంటి మొక్కజొన్న చేను ఎదుగుదల బాగుంది, తర్వాత అందులో పురుగు లేకుండా ఉన్నది. ఇది వాడని బాపతి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వాడకముందు ఈ పురుగుతో ఉన్నది. పత్తి చేలల్లో కూడా వాడారు. పత్తి చేలల్లో ఎలాంటి పురుగులు కానీ ఏది కానీ ఆశించలేదు. పంట ఎదుగుదల కూడా బాగుంది. మొక్కజొన్న పంటలో కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కూడా మీకు క్లియర్గా కనబడుతూ ఉంది. ఇప్పుడు చింతల వెంకటరెడ్డి గారు కొత్తగా తెలిపిన పద్ధతి ప్రకారంలో మట్టి ద్రావణం వాడడం జరిగింది. ఈ బెండ చేను, బెండ చేనులో కూడా ఎలాంటి పురుగు ఆశించలేదు, బాగుంది. ఎదుగుదల కూడా బాగుంది. పూత కాపు కూడా బాగానే ఉన్నదని చెప్పి ఆ రైతు సోదరులు తెలిపారు. ఇది మధ్యప్రదేశ్ నుంచి వాళ్ళు పంపించినటువంటి వీడియో క్లిప్పింగ్స్. ఈ పద్ధతి చాలా సింపుల్గా ఉంటుంది. ఇదివరకు మనం ఏ విధంగానైతే ఆముదం వాడుతున్నామో అదేవిధంగా వాడాలి. సింపుల్గా నేను చెప్పేది మీరు శ్రద్ధగా వినండి. సబ్సాయిల్ అంటే దాదాపు ఒక ఫీటున్నర రెండు ఫీట్ల లోపల నుంచి తీసిన మట్టి ఒక పది కేజీలు, దానికి ఒక పావు లీటరు ఆముదం నూనె బాగా కలపాలి. అయితే ఒక రోజు ముందుగానే ఒక పావు కేజీ కుంకుడుకాయలు, soap nuts, కుంకుడుకాయలు బాగా మెత్తగా దంచండి. దంచి గింజలతో సహా దానిని మీరు ఉడకబెట్టాలి. ఉడకబెట్టి దాన్ని అలాగే పక్కకు పెట్టండి. మరుసటి రోజు పది కిలోల మట్టిలో పావు లీటర్ ఆముదం బాగా కలుపుకొని అదే మట్టికి ఈ కుంకుడు రసం బాగా పిసికి వడగట్టుకొని ఈ రసం తీసి దీన్ని కలపాలి. ఈ పావు కిలో ఉడకబెట్టడానికి కనీసం లీటర్ నుంచి రెండు లీటర్ల నీళ్ళ వరకు తీసుకోండి. ఆ వచ్చిన ద్రావణాన్ని మొత్తం కూడా ఈ మట్టిలో కలపాలి. ఈ మట్టిలో కలిపి దీనిని తర్వాత రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనం పంట చేలల్లో పూర్తిగా తడిచేలాగా కింద పైన కాండం కూడా తడిచేలాగా స్ప్రే చేయండి. దాదాపు మనకు ఒక పది రోజుల వరకు పురుగు రాకుండా ఉంటుంది. ప్రస్తుతం ఏవైనా పురుగులు తెగుళ్ళు ఉన్నా కూడా దీంతోనే చాలా సక్సెస్ఫుల్గా పోతున్నాయి. తర్వాత దీనిలో ముఖ్యంగా గమనించింది ఏంటంటే పంట ఎదుగుదల కూడా బాగుంది. ఆకు సైజు వెడల్పు రావడం కూడా చాలా బాగా ఉన్నది. కాబట్టి రైతు సోదరులు సింపుల్గా ఉన్న ఈ విధానం అంటే కుంకుడు రసము, ఆముదము, లోపల మట్టి వాడి మంచి లాభాలు పొందాలి పొందొచ్చు మనం. దీన్ని సింపుల్గా ఏంటంటే పది కిలోల లోపల మట్టికి పావు లీటరు ఆముదం కలపాలి. తర్వాత ఉడకబెట్టిన కుంకుడు రసం అంటే మనం పగలగొట్టేటప్పుడు వచ్చే ఆ గింజలు అందులో లోపటి పప్పు కూడా ఉడకబెట్టండి కలిపి. అలా వచ్చిన రసాన్ని బాగా పి అంటే కుంకుడుకాయలను బాగా పిసికి ఆ రసం అంతా వడగట్టుకొని ఈ ఆముదం మట్టికి కలపాలి. దీన్ని డైరెక్ట్ మనం డ్రమ్లో కలుపుకొని పంట చేలల్లో ఏ పంటకైనా సరే కూరగాయలు కానీ, మన వరి చేను కానీ, మొక్కజొన్న, పత్తి, మిరప, పండ్ల తోటలు ప్రతి దానిలో కూడా దీన్ని వాడుకోవచ్చు. వాడుకున్నట్టయితే చాలా బాగా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. అయితే ఇది నేను చేసి వీడియో పెడదామనుకున్నాను, కానీ దానికి సమయం చాలా తీసుకుంటుంది. అదంతా మీకు రిజల్ట్ చూపెట్టడానికి అని చెప్పేసి అక్కడ రైతులు పంపించిన వీడియోస్ను ప్లస్ క్లిప్పింగ్స్ పెట్టడం జరిగింది. వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా వారి అంటే వారు తెలిపినట్టుగా ఒక వీడియో తీసి ఇప్పుడు ఆ రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి దీన్ని అప్లోడ్ చేయడం జరుగుతున్నది. రైతు సోదరులు ఈ విధానం పాటించి మంచి లాభాలు పొందాలని చెప్పి కోరుతున్నాను. నేను త్వరలో కూడా ఈ తయారు చేసే విధానం పూర్తి వివరంగా వీడియో తీసి చెప్తాను. సింపుల్గా నేను చెప్పింది మీరు పాటించినట్లయితే సరిపోతుంది. నేను మీకు ఇందులో దాని వివరాలు కూడా ఇస్తాను, ఎంతెంత మోతాదు అనేది కూడా ఉంటుంది. మీరు డైరెక్ట్ దీనిలో మళ్ళీ పర్సంటేజ్ అనేది ఏం లేదు. డైరెక్ట్ మనం డ్రమ్లో నీటిలో కలుపుతాం కదా, ఏ నీటిలో అయితే కలుపుకున్నామో అదే ద్రావణాన్ని వడగట్టుకొని డైరెక్ట్ మనం స్ప్రే చేయొచ్చు. లేదంటే డ్రెంచింగ్ కూడా చేసినట్లయితే ఈ పెస్ట్ రాకుండా ఉంటుంది, డ్రెంచింగ్ కూడా చేయొచ్చు. లేదా మీకు వీలైతే బాగా వడగట్టుకొని డ్రిప్ ద్వారా కూడా ఇవ్వచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. మరియు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే నన్ను కూడా చాలా ప్రోత్సహించినట్టుంటారు. మంచి మంచి వీడియోలు తీస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.